ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మీ జీవితంలో చావు దెబ్బ పడబోతుంది. అతను మీ మిత్రుడే, ఆలస్యం చేయకండి, లేదంటే రోడ్డున పడతారు. అయితే మీ మిత్రుడి వల్ల మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం ఏంటి, అలాగే ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు మీరు ఎదుర్కోబోతున్నారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, అస్స ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. అయితే ఈ కన్యా రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే పొరపాటుగా కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. కానీ కొన్ని సందర్భాల్లో ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కారణంగా జీవితంలో వీరికి వీరే కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే మీ జీవితంలో మీకు చావు దెబ్బ పడబోతుంది. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి. మీ స్నేహితుల్లో ఒకరి వల్ల మీరు మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు మీకు చాలా క్లోజ్గా ఉండే స్నేహితులు కావచ్చు, కేవలం పరిచయం ఉన్న స్నేహితులే కావచ్చు. వారి వల్ల మీ జీవితంలో ఒక సమస్య మీకు పొంచి ఉంది. ఆర్థికంగా నష్టపోవచ్చు. లేకపోతే కనుక మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగే విధంగా మీ పైన ఒక నిందను మోప ఒక ఆరోపణను మోపడం అనేది జరుగుతుంది. లేకపోతే ఇతరులతో ఆరోపణ చేయిస్తారు. ఇటువంటి ప్రతికూలతను, ఇటువంటి ఒక పెద్ద సమస్య మీ జీవితంలో అయితే త్వరలో మీకు రాబోతుంది. చావు దెబ్బ పడబోతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మీ యొక్క శ్రేయోభిలాషులు, ఎవరు మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు అనే విషయంపై మీకు పూర్తి అవగాహన ఉండాలి. మీరు అటువంటి వారు అంటే మీ జీవితంలో మీ చెడును కోరుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని దూరం పెట్టడమే చాలా ఉత్తమం. అలాగే ఎప్పుడు కూడా మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని ప్రోత్సాహపరచకుండా నిరుత్సాహపరిచే వ్యక్తులతో కూడా మీరు స్నేహం చేయకూడదు. వారి వల్ల కూడా మీ జీవితంలో అభివృద్ధి అనేది జరగకుండా ఉంటుంది. వారు మిమ్మల్ని అస్సలు ఎదగనివ్వరు. అటువంటి వ్యక్తులతో స్నేహం చేయడం ద్వారా కూడా మీకు ఎటువంటి ప్రయోజనం అనేది కూడా ఉండదు. అలాగే ముఖ్యంగా ఒకరి గురించి మరొకరి దగ్గర ప్రస్తావించే వ్యక్తులను కూడా మీరు స్నేహితులుగా చేసుకోకండి. అటువంటి వారి వల్ల కూడా మీకు ప్రమాదాలు పొంచి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీ దగ్గర మరొక వ్యక్తి గురించి చెబుతున్నారంటే మరొక వ్యక్తి దగ్గర మీ గురించి చెబుతారు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అటువంటి వ్యక్తులను దూరం పెట్టినట్లయితేనే మీ జీవితంలో మీరు సక్సెస్ అనేది పొందుకోగలుగుతారు. అలాగే మీ జీవితంలో మీరు శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు. కాబట్టి మీకు పొంచి ఉన్నటువంటి సమస్య నుండి బయటపడడానికి ఇక ముందు అయినా సరే మీరు జాగ్రత్త పడండి. అదేవిధంగా కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి మిమ్మల్ని కాపాడమని ఆ భోళాశంకరుణ్ణి వేడుకోండి. అలాగే ఇక ముందైనా సరే మీరు గుణపాఠం తెచ్చుకొని మీ జీవితంలో మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాలు మీ దరిదాపులో రాకుండా ఉండటానికి ఆ శివభగవాన్ని ఆరాధించడంతో పాటు మీ జీవితంలో మీరు స్నేహం చేసే వ్యక్తులపై మీకు పూర్తి అవగాహన ఉండాలి. మీరు ఏదైనా సీక్రెట్ వారితో చెప్పినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వారు బయటకు వ్యక్తుల దగ్గర రివీల్ చేయరు అనే పూర్తి విశ్వాసం మీకు ఉంటేనే ముందడుగు వేయండి. అటువంటి వారితో పర్సనల్ విషయాలు షేర్ చేయండి. లేకపోతే మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితో కూడా చెప్పకూడదు. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటేనే మీ జీవితంలో మీకు ఉన్నటువంటి దరిద్రాలు, బాధలు, దుఃఖాలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఎందుకంటే వారి వల్లే ఇదివరకు కూడా మీ యొక్క జీవితంలో చాలా సందర్భాల్లో చాలా రకాల కష్టాలు వచ్చాయి. ఇక ముందైనా మీరు కళ్ళు తెరిచి అటువంటి వ్యక్తులను దూరం పెట్టడం చాలా ఉత్తమం. ఆలస్యం చేస్తే కనుక మీరు రోడ్డున పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు గోమాత సంరక్షణ కోసం ఏదైనా సహాయాన్ని చేయండి. అలాగే అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. అదేవిధంగా పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తీరిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.